ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ ప్రమాదాల నివారణలో భాగస్వాములు కావాలి. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్. మహిళలు, వృద్ధులు, ప్రయాణికులు సురక్షిత ప్రయాణం, భద్రత కోసం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన my auto is safe అనే కార్యక్రమంలో మెట్పల్లి పట్టణంలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, మహిళలు, వృద్ధులు, ప్రయాణికుల సురక్షిత భద్రత కొరకు my auto safe కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. జగిత్యాల జిల్లాలో నాలుగు వేలకు పైగా ఆటోలు ఉన్నాయని, ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందలకు పైగా ఆటోలకు క్యూఆర్ కోడ్తో అనుసంధానం చేయడం జరిగిందన్నారు. రాబో రోజుల్లో మిగతా ఆటోలు కూడా ఈ యొక్క స్టిక్కరింగ్ వేయడం జరుగుతుందన్నారు. ఈ రోజు మెట్పల్లి పట్టణంలో సుమారు మూడు వందల నలభై ఆరు ఆటోలకు వెనుక డ్రైవర్ సీటు వెనకాల ప్రయాణికులకు కనిపించే విధంగా స్టిక్కరింగ్ వేయడం జరిగిందని, ప్రయాణికులు ఎవరైనా ఆటోలో ప్రయాణించే ముందు మొదటిగా ఆ ఆటోకు my auto is safe అనే స్టిక్కరింగ్ ఉందా అని గమనించాలని సూచించారు.